జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడగు దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున ఈ శుభ సమయమున దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథం అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. ఆ సందేశం ఏమిటంటే యేసు దేవుని సేవకుడు. అనేక సందర్భాన్ని బట్టి అనేక సందేశాన్ని మనము యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, జ్యోతిర్మయుడైన దేవుని నుండి, తేజోమయుడైన ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, తండ్రిని పిల్లలకు బోధించడానికి నాలో ఉంచిన ప్రతి ఒక్క మాటను తెలియజేయుచుండగా నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ చాటున నన్ను మరుగుపరిచి చెప్తున్న ప్రతి ఒక్క మాటని బిడ్డలకు వినుచుండగా వారికి వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడగు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ముఖ్యంగా ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము యేసు దేవుని సేవకుడు. అనేక సందేశాన్ని మనం వింటున్నాం. బైబిల్ ఉన్నవారు అలా ఉన్నవో లేవో, నేను చెప్తున్న ప్రతి ఒక్క మాట అలా ఉన్నవో లేవో తెలుసుకొని మీరు దాన్ని విశ్లేషించగలరని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. నిర్గమకాండము నాలుగో అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో మోషే గారి గురించి రాసి ఉంది. ఏమని? నిర్గమకాండము నాలుగో అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో యెహోవా మోషేతో ఇట్లా నేను, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తర్వాత చేయుటకు నేను నీకు ఇచ్చిన మహత్కార్యములన్నీయు ఫరో ఎదుట చేయవలెను సుమీ అని దేవుడు మోషేతోని ఆయన చెప్తున్నమాట. దేవుడు మోషేతో చెప్తున్నాడు ఏమని అంటే, నువ్వు ఐగుప్తు దేశానికి వెళ్తున్నావు కదా, వెళ్ళినప్పుడు అక్కడ నేను నిన్ను ఏర్పరచుకున్నాను. ఎందుకు అని అంటే నా ప్రజలైన ఇజ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి కనాను దేశానికి చేర్చాలి. కనాను దేశానికి చేర్చాలి. ఎవరిని? ఇజ్రాయేలీలు. ఇజ్రాయేలీలు ఎవరు అంటే దేవుని యొక్క ప్రజలుగా, దేవుని యొక్క ఏర్పాటు చేసుకున్న ప్రజలుగా, దేవుని కుమారుడుగా పిలువబడుతున్నారు ఇజ్రాయేలీలు. ఐగుప్తు దేశానికి నువ్వు ప్రయాణం అవుతున్నావు కనుక ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత ఫరో ఎదుట నువ్వు గొప్ప మహత్కార్యాలు చేయాలి. అది నీకు ఆ అధికారం నీకు అనుగ్రహిస్తాను. ఆ మహత్కార్యాలు, ఆ గొప్ప కార్యాలు చేయడానికి నా శక్తిని మీకు నీకు ఇస్తాను. నీవు ఫరో ఎదుట నువ్వు గొప్ప కార్యాలు చేయాలి. ఫరోకు నిన్ను దేవునిగా నియమించాను కాబట్టి నువ్వు నీకిచ్చిన అధికారం చేత, నీకిచ్చిన బలం చేత నువ్వు గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు చేసి ఆ ప్రజలందరినీ కూడా నువ్వు ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి వారిని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించాలి. అందుకు నేను నిన్ను నియమించి ఉన్నాను. ఫరో ఎదుట చేయాలి గొప్ప కార్యాలు. కానీ ఒక విషయం చెప్తున్నాను, నీవు ఏదైతే మహత్కార్యాలు, గొప్ప కార్యాలు ఏదైతే చేస్తావో నా ఆత్మ నీ మీద ఉంటది. అనేకమైన కార్యాలు చేస్తావు, కానీ ఫరో యొక్క హృదయాన్ని నేను కఠినపరుస్తాను. అయినా గాని నేను నీకు ఏమేమి చేయాలనో అన్ని కూడా నేను నీకు నేర్పిస్తాను, నీకు తెలియజేస్తాను. నా ఆత్మను నీ మీద ఉంచుతాను, అధికారం నీకు ఇస్తాను. నీకు తోడుగా అహరోను నీ యొక్క అన్నను కూడా సహాయం చేస్తాను. నీ నోటి మాట ఏదైతే ఉందో, నీ హృదయంలో ఉన్న ప్రతి మాట కూడా ఆయన పలుకుతా ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషేను దేవుడు ఏ విధంగా వాడుకుంటున్నాడు తన ప్రజలైన ఇజ్రాయేలీలను బానిసత్వం నుంచి విడిపించడానికి మోషేను అధికారిగా నియమించాడు. మోషేను దేవుడు తన సేవకునిగా నియమించాడు. దేవుని యొక్క సేవ చేయవలసిందిగా దేవుడు మోషేకు తెలియజేస్తా ఉన్నాడు. ఇంకొక విషయం, మోషేకు ఇచ్చిన పని నిర్గమకాండము మూడవ అధ్యాయము పదవ వచనము, రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, నా ప్రజలను ఐగుప్తుల నుండి తోలుకొని కనానులోనికి తీసుకుని వెళ్ళాలి. మరి ఒక వచనము మూడవ అధ్యాయం పదవ వచనము నిర్గమకాండములో ఏమని తెలియజేస్తున్నాడంటే, రా, నేను ఫరో యొద్దకు నిన్ను పంపుతాను, నా ప్రజలైన ఇజ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి కనాను అనే యొక్క ప్రదేశానికి తీసుకుని వెళ్ళి ఆ కనాను ప్రదేశంలో నేను వారందరినీ కూడా జీవింపజేస్తాను. వారందరూ నా ప్రజలు, నా కుమారులు. యాకోబుతోని వాగ్దానం చేసిన నేను మాట ఇచ్చి నెరవేర్చేవాడను. నన్ను నా నన్ను నిన్ను సేవకునిగా నియమించుకొని వారికి అధిపతిగా, వారికి నాయకునిగా నిన్ను నియమించి ఐగుప్తు బానిసత్వం నుంచి నిన్ను విడిపించడానికి నిన్ను నేను పిలిచాను సేవకునిగా. నేను చెప్పిన ప్రతి ఒక్క మాట నీ జీవితం లోపల నువ్వు నెరవేర్చాలి, నన్ను గనప నన్ను గనపరచాలి, నన్ను మహిమపరచాలి. నా ఇష్టమైన కార్యములన్నీ కూడా నీ ద్వారా నేను చేయిస్తాను అని దేవుడు మోషే ద్వారా తెలియజేశాడు. మోషేకు తెలియజేశాడు. సేవకునిగా దేవుడు మోషేను నియమించుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముప్పై నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో ద్వితీయోపదేశ కాండము, యెహోవా సేవకుడైన మోషే యెహోవా మాట చొప్పున మోయాబు దేశంలో మృతి పొందెను. దేవుడు ఆయనకిచ్చిన పనిని పూర్తిగా పూర్తిగా నెరవేర్చలేదు. ఎందుకు అని అంటే నాయకత్వం అయితే వహించాడు. ముప్పై తొమ్మిది సంవత్సరాల కాలము, నలభై సంవత్సరాల కాలము ఆ యొక్క ఐగుప్తు నుంచి విడిపించాడు. కానీ ఆ యొక్క మోయాబు పర్వతం దగ్గరికి వచ్చేసరికి దేవుడు ఆయనను చంపేశాడు. ఆయనను మృతులకు అప్పచెప్పేశాడు. ఆయన దినములు కంప్లీట్ చేశాడు దేవుడు. ఎందుకు అనంటే బండతోని మాట్లాడమంటే బండను కొట్టాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదాము హవ్వలను తన ఆకారంగా సృజించిన తర్వాత ఈ తోట చెట్ల ఫలములన్నీ తినవచ్చును గాని ఈ తోట మధ్యలో ఉన్న ఒక మంచి చెడుల తెలివినిచ్చు ఫలము మాత్రమే తినకూడదు, తిను దినమున చచ్చెదవు అని దేవుడు ఆదాము హవ్వకు చెప్పాడు. అయినా గాని వారు దేవుని యొక్క మాటను నిర్లక్ష్యపెట్టి, త్రోసివేసి, లెక్క చేయకుండా నిర్లక్ష్యపరిచి, దేవుని యొక్క మాటను వ్యతిరేకించి చేయొద్దన్న పని చేయడం ద్వారా వారు దేవుని నుంచి దూరం అయ్యారు, పాపాన్ని కొని తెచ్చుకున్నారు, మరణాన్ని తెచ్చుకున్నారు. అదే విధంగా మోషే గారు కూడా దేవుని యొక్క మాటకు వ్యతిరేకంగా చేయొద్దన్న పని చేశాడు కనుక ఆజ్ఞ అతిక్రమమే పాపం. కనుక పాపం వలన వచ్చే జీతం ఏంటిదంటే మరణం. మోషేకు మరణం వచ్చింది. పిస్గా కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత మోయాబు అనే యొక్క పర్వతం దగ్గర ఉన్న మోయాబు అనే యొక్క దేశము సమీపంలో ఆయనను దేవుడు చంపేశాడు. అక్కడ ఒక లోయలో మోషేను పాతి పెట్టారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే దేవుని సేవకుడు.
అదే విధంగా యేసుక్రీస్తు ప్రభు గురించి కూడా మనము నేర్చుకుందాం. యేసుక్రీస్తు ప్రభు కూడా దేవుని యొక్క సేవకుడు అని గుర్తించుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. వాక్యాన్ని పరిశీలించేద్దాం. చాలా మంది యేసుక్రీస్తు ప్రభును దేవుడుగా పూజిస్తున్నారు, దేవుడుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు, దేవునిగా మొక్కుతున్నారు, నమస్కారం చేస్తున్నారు, పూజ చేస్తా ఉన్నారు, ఘనపరుస్తున్నారు, ఆయనను దేవుని స్థానంలో కూర్చోబెడుతున్నారు, దేవునిగా పూజల పూజలు అందుకునేవానిగా చేస్తున్నారు యేసుక్రీస్తు ప్రభు. ఒకవేళ ఈనాడు కూడా యేసుక్రీస్తు ప్రభువు బ్రతికున్న కాలంలో, ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు ఈనాడు బ్రతికి ఉంటే, ఒకవేళ ఆయన మానవ శరీరంతో ఉన్నట్టే ఉంటే, ఎవరైతే దేవుడిగా ఆయనను పూజించడానికి ఏర్పాటు చేసుకున్నారో వారందరి మీద వారందరి మీద కూడా యేసుక్రీస్తు ప్రభు ఒక కొరడ దులిపిస్తాడు. భయంకరంగా దాడి చేస్తారు. నా ఆలయాన్ని నా ఆలయాన్ని దేవుని యొక్క ఆలయమైన ఈ యొక్క ఆలయాన్ని దొంగల గుహగా చేస్తాడని ఆనాడు యెరూషలేం ప్రాంతంలో ఉన్న యెరూషలేం మందిరం లోపల ఉన్న వ్యాపార టిల్లుగా చేయడం ద్వారా యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగానైతే ఆ యొక్క కొరడతోని ఏ విధంగానైతే పావురాలు అమ్మే వారిని, వ్యాపారం చేసే వాళ్ళని, గొర్రెలు అమ్ముకునే వాళ్ళని ఏ విధంగా ఏ విధంగానైతే ఎల్లగొట్టాడో, ఈనాడు దేవుడిగా ఎవరిని ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని పెట్టి పూజ చేస్తున్నారో వారందరి మీద కొరడ దులిపిస్తాడు యేసుక్రీస్తు ప్రభు. ఒకవేళ బ్రతికి ఉన్నట్టయితే ఉంటే, ఆయన మానవ శరీరంగా ఉన్నట్టయితే ఉంటే, యేసుక్రీస్తు ప్రభువును ఈనాడు నాలుగు వందల కోట్ల జనాంగం అందరూ కూడా, కొంతమంది తొంభై శాతం ప్రజలు యేసుక్రీస్తు ప్రభును దేవునిగా పెట్టి ఆయన పూజ చేస్తా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది సరి అయింది కాదు, బైబిల్ ఒప్పుకోవట్లేదు. ఎలాగనగా ఒక వాక్యాన్ని మనం పరిశీలన చేస్తాం. యోహాన్ రాసిన యోహాన్ రాసిన సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అని యేసుక్రీస్తు ప్రభు తెలియజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అర్థం చేసుకోగలుగుతున్నారా వాక్యాన్ని? అక్షరము అక్షరం ఉన్నట్టుగానే అర్థం చేసుకుంటారా? దాని లోపల ఉన్న అర్థాన్ని, భావాన్ని అర్థం చేసుకోలేరా? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక పనిని అప్పచెప్పాడు యేసుక్రీస్తు ప్రభుకు. ఆ పని ఆయన శరీరంలో, ఆయన దేహంలో రక్తం ఉన్నది, ఆయన శరీరంలో మాంసం ఉన్నది, ఆయన శరీరంలో రక్త మాంసాలు మాత్రమే కాక నరాలున్నాయి, ఆయనలో జీవమున్నది. దేవుడు తయారు దేవుడు మనందరికీ ఏ విధంగానైతే జీవాన్ని ఇచ్చాడో యేసుక్రీస్తు ప్రభు కూడా అదే విధంగా జీవించాడు.
యేసుక్రీస్తు ప్రభు కూడా ఆదాము నుండి మన వరకు ఏ విధంగానైతే మానవుడో యేసుక్రీస్తు ప్రభు కూడా మానవుడే. ఆయన ఏం దేవుడు కాదు, ఆయన ఏమో పరలోకం నుంచి ఊడిపడ్డవాడు కాడు. ఆయన భూమి మీద మనలాగానే పుట్టాడు. కావలిస్తే ఏంటంటే ఒక ప్రత్యేకంగా దేవుడు ఒక కన్య గర్భాన పుట్టించాడు. ఎందుకు అని అంటే సర్వ మానవాళికి, సర్వ మానవాళిని రక్షించడానికి ఒక రక్షకుణ్ణి ఆ యొక్క భూమి మీద యెరూషలేం ప్రాంతంలో, బెత్లెహేం ప్రాంతంలో ఒక కన్య గర్భాన పుట్టించవలసిన అవసరత ఎందుకు ఏర్పడ్డది అని అంటే ఒక గుర్తింపు కోసం మాత్రమే. ఆదామును ఏ విధంగానైతే మట్టితో తయారు చేశాడో దేవుడు యేసుక్రీస్తు ప్రభు రెండవ ఆదామైన యేసుక్రీస్తు ప్రభును తన ఆత్మ ద్వారా కలుగజేశాడు. దేవుడు ఏ విధంగానైనా ఒక వ్యక్తిని తయారు చేయగలుగుతాడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు కదా. ఇస్సాకును ఆ వంద సంవత్సరాల వయసులో వారి యొక్క వారి వారికి ముసల్తనమందు వారికి పిల్లలు కారు అని అన్న అన్న సమయంలో దేవుడు కలిగించలేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ చేత, దేవుని చేత ఏదైనా చేయించగలడు, ఏదైనా చేయించగలడు. ఆయన మాట ద్వారానే సర్వ ప్రపంచములు కలిగినవి. ఒక కుమారుడు కలగలేడా? ఒక రక్షకుడు కలగలేడా? ఆయన అనుకున్న పని భవిష్యత్ కాలంలో జరిగే జరగబోయే పనిని ఆనాడు మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో చెప్పాడు కదా. ఒక రక్షకుని ఈ లోకంలో కన్య గర్భాన తీసుకొని వస్తానని దేవుడు చెప్పాడు. అదే విధంగా యెషయా ఏడు పద్నాలుగులో కూడా అదే విషయం తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు కూడా ఒకేలాగున మాట్లాడుతా ఉన్నారు. కానీ మనుషులే అనేకమైన తప్పు దోవలు పట్టి తప్పు మార్గానికి వెళ్తున్నారు, తప్పుగా అర్థం చేసుకొని బైబిల్ను. ఎక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభు నేను దేవుడను అని ఎక్కడ కూడా చెప్పలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదు, దేవుని కుమారుడు అని అంటేనే న్యాయం చేసినట్టుగా మనకు బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. ఏ పదిహేడవ అధ్యాయం నాలుగో వచనం యోహాను రాసిన సువార్తలో ఏం చెప్తున్నాడంటే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. దేవుణ్ణి గొప్ప చేశాడు, దేవుణ్ణి మహిమపరిచాడు, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవించాడు. ధర్మశాస్త్రము మోషే ద్వారా దేవుడు ఇచ్చాడు, దూతల ద్వారా. ఆ ధర్మశాస్త్రంలో ఉన్న పద్ధతులన్నింటిని కూడా, ఆచార ధర్మశాస్త్రం సమస్తాన్ని కూడా, ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రం మొత్తం కూడా యూదుడు అనేవాడు ఎవడైతే ఉన్నాడో, ఇజ్రాయిల్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అవి ఖచ్చితంగా అమలుపరచ అమలు అమలుపరచవలసిందే. వారి యొక్క జీవితం లోపల ఆజ్ఞల ప్రకారంగా, ఆ శాసనాల ప్రకారంగా, ఆ కట్టుబాట్ల ప్రకారంగా ఖచ్చితంగా అమలుపరచవలసిందే తమ జీవితం లోపల.
యేసుక్రీస్తు ప్రభు కూడా దేవుని యొక్క దూతల చేత ఇవ్వబడిన ధర్మశాస్త్రము, మోషేకి ఇవ్వబడిన ధర్మశాస్త్రము తన జీవితము లోపల మొత్తం కూడా నెరవేర్చాడు. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ఇష్టానుసారంగా నడిచాడు గనుక దేవుని చేత గొప్ప చేయబడ్డాడు యేసుక్రీస్తు ప్రభు. ఈ విధంగా అర్థం చేసుకుంటే మీకేమైనా లాభం గాని, వ్యతిరేకంగా ఆలోచన చేసుకొని యేసుక్రీస్తు ప్రభును దేవుని స్థానంలో పెడితే అది శాపగ్రస్తులు అవుతారు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. నీడ నీడగా ఉన్న నాలుగు వచనాలు తీసుకొని దేవుని స్థానంలో పెడితే శాపగ్రస్తులు అవుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క సేవకుడు, యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు. సర్వ మానవాళి కొరకు దేవుడు రక్షకునిగా మానవుల మానవులందరి నుండి ఒక వ్యక్తిని దేవుడు నియమించాడు. సర్వ మానవాళి పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభు, నీతివంతుడైన యేసుక్రీస్తు ప్రభును దేవుడు బలియాగం చేశాడు నీ గురించి నా గురించి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తున్నాడు కదా, నీవు నాకే పని అయితే ఇచ్చావో ఇచ్చావో ఆ పనిని సంపూర్ణంగా నేను నెరవేర్చాను. నెరవేర్చి ప్రపంచ ప్రజల ముందట నేను నిన్ను గొప్ప చేశాను దేవా అని, తండ్రి అని దేవునికి మనవి చేస్తున్నాడు, చెప్తున్నాడు, మాట్లాడుతున్నాడు. మనందరికీ కూడా ఆ సందేశాన్ని ఇస్తున్నాడు. నేను ఏ విధంగానైతే తండ్రిని మహిమపరిచానో మీరు కూడా ఆ విధంగా మహిమపరచాలి తండ్రిని. ఆయన దేవుడు, ఆయన సర్వోన్నతుడు, ఆయన సర్వ సృష్టికర్త, ఆయన ద్వారానే సమస్తమును కలిగినవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతానుడు వచ్చి అతన్ని యేసుక్రీస్తు ప్రభును ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తినమన్నప్పుడు నీ ఇంకొక మాట, ఆ యొక్క నువ్వు ఈ యొక్క కొండ మీద నుంచి, ఈ యొక్క ఆలయం మీద నుంచి దూకితే దేవుని యొక్క దూతలైన వారు వచ్చి నిన్ను వారు తమ చేతులతో ఎత్తి పట్టుకుంటారు కదా, నీకు దెబ్బలు తగ్గలకుండా. ఈ రాళ్లను రొట్టెలు చేసుకొని తినొచ్చు కదా, నాకు నమస్కారం చెయ్యి అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట కూడా తప్పు మాటలు, తప్పు తప్పుదోవ పట్టేటట్టుగా మా అర్థం చేసుకుంటున్నారు చాలా మంది జనాంగం. ఏమని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు? నీ దేవుడైన నీ దేవుడైన ప్రభువుకు మొక్కి, నీ దేవుడైన దేవునికి మొక్కి, నీ దేవుడైన సర్వ సృష్టికర్త అయిన దేవునికి మొక్కి ఆయనకే నమస్కరించాలి అని ఉన్నది కనుక దేవునికే నమస్కారం చేయాలి, నీకు నేను నమస్కారం చేస్తానని యేసుక్రీస్తు ప్రభు చెబితే యేసుక్రీస్తు ప్రభునే దేవుని స్థానంలో పెట్టినట్టుగా అర్థం చేసుకుంటున్నారు. నా నాకే నమస్కారం చేయాలని యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టుగా అర్థం చేసుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత శాపగ్రస్తులు అవుతారు. దేవునికి నమస్కారం చేయాలి, దేవునికి పూజ చేయాలి, దేవునికి మహిమ తేవాలి, దేవుణ్ణి గొప్ప చేయాలి, ఆయన మహిమపరచాలి. మన దేవుని కీర్తి కలగజే కలగ కలగజేయడానికే నిన్ను నన్ను యేసుక్రీస్తు ప్రభును మోషేను ఎవరినైనా దేవుడు భూమి మీద పుట్టించాడు, దేవునికి కీర్తి కలగడానికై.
మనుషుల్ని పుట్టించాడు దేవుని గొప్పతనం కోసం. దేవుడు భవిష్యత్ జ్ఞాని. ఆదామును సృజిస్తాడు. ఆదాము సృజించిన తర్వాత ఆదాం పాపం చేస్తాడు. ఆ పాపం వలన మరణం వస్తుంది. అనేకమైన శ్రమలు పొందుతారు. వారు పాపంలోనే జీవిస్తారు. పాపంలో జీవించిన వ్యక్తిని వ్యక్తికి మళ్ళీ దేవుని దగ్గరికి రావాలి అని అంటే ఒక రక్షకుడు అవసరము వారికి. పాపము లేని వ్యక్తి మళ్ళీ రక్తం కార్చాలి గనక ఈ లోకంలో మానవుల నుండి ఒక మానవుని సృజించి ఆయన పవిత్రుడిగా ఉండేటట్టుగా దేవుని యొక్క ఆత్మను ఆయన మీద కుమ్మరించి ఆయనను పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నిర్దోషిగా నిష్కలంకంగా జీవింపజేసి చేసి ఆయన మీద దేవుని యొక్క ఆత్మ నుంచి సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టేవానిగా దేవుడు ఆయనను అభిషేకించాడు. కనుక అతడు నిర్లక్ష్యం, దేవుని యొక్క మాటను నిర్లక్ష్యపరచకుండా, దేవుని యొక్క మాటను వ్యతిరేకించకుండా అతను బ్రతికిన ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా దేవునికి ఇష్టంగా బ్రతికాడు గనుక దేవుని చేత ఆయన గొప్ప చేయబడ్డాడు, దేవుని చేత లేపబడ్డాడు. మూడో దినాన దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఎవరు అని అర్థం చేసుకుంటున్నారు మీరు. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క సేవకుడు, సర్వ మానవాళి కొరకు రక్షణ రక్షకునిగా దేవుడు నియమించాడు. హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కొలతలేని ఆత్మను యేసుక్రీస్తు ప్రభుకు ఇవ్వడం ద్వారా దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క ఆధిపత్యాన్ని హెచ్చి దే ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు ఆయన గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఆయన కూడా తన్ను తాను తగ్గించుకొనుచు దేవుణ్ణి హెచ్చించుచు ప్రతి నిమిషము ప్రతి ఘడియ దేవుని యందు భయభక్తులు కలిగి తను రక్షించే దేవుని వైపు అతడు అతడు కన్నీళ్లు విడిచాడు. దేవునికి ప్రార్థన చేశాడు, రాత్రి పగలు సేవ చేశాడు యేసుక్రీస్తు ప్రభు. నిత్యుడగు ఆత్మ అంటే దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోను సత్యంతోను ఆరాధించాలి. దేవుని యొక్క ఆత్మ నిత్యుడగు ఆత్మ దేవుడు ఆయనకు యేసుక్రీస్తు ప్రభుకు దయచేశాడు గనుక ఎలాంటి పాపము లేకుండా నిర్దోషత్వంగా నిర్దోషంగా ఈ లోకంలో జీవించాడు గనుక, తన్ను తాను దేవునికి సమర్పించుకున్నాడు గనుక, తన ప్రాణాన్ని సర్వ ప్రపంచం కోసం, సర్వ ప్రపంచంలో ఉన్న మానవుల కొరకు అర్పించాలి గనక అతడు అర్పించాడు, దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే ఎలాగో ఆ యొక్క ఇజ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుంచి విడిపించి కనాను దేశంలో ప్రవేశ ప్రవేశించడానికి నలభై సంవత్సరాలు ఏ విధంగా అయితే కష్టపడ్డాడో, యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మూడున్నర సంవత్సరాలు దేవుని యొక్క సేవ చేసి సర్వ మానవాళి కొరకు తానే పాప పరిహారార్థ బలిగా సర్వ మానవాళి పాపముల కొరకు ఒకేసారి ఆయన కల్వరి కొండపైన మరణం చెందాడు, శిలువ యాగం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుల కార్యము మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఎవరు యేసు అని అంటే దేవుని యొక్క సేవకుడు అని క్లుప్తంగా తెలియజేస్తా ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వాని దుష్టత్వం నుంచి మళ్లించి మిమ్మలను ఆశీర్వదించుటకు యేసుని మీ యొద్దకు పంపాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీల దగ్గరికి, తన స్వన స్వజనాంగానికి, జనాంగం యొద్దకి, దేవుని యొక్క ప్రజల యొద్దకి యేసుని ఎందుకు పంపించాడంటే వారు చేసిన పాపాల నుంచి, వారు చేసిన దుష్టత్వం నుంచి వారిని మళ్లించి వారందరినీ కూడా ఆశీర్వదించడానికి, దేవుడు తన పిల్లలుగా చేసుకోవడానికి, పరలోక రాజ్యంలో వారందరినీ కూడా అర్హత లేని వారిని వారి యొక్క భ్రష్టత్వం నుంచి, దుష్టత్వం నుంచి మళ్లించి వాళ్ళని కడిగి పవిత్రపరిచి యేసుక్రీస్తు ద్వారా వాళ్ళందరినీ కూడా వారందరినీ కూడా ఆశీర్వదించడానికి దేవుడు చేసిన ప్రయత్నమే తన సేవకుని లోకానికి పంపించాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మానవుల నుండి ఒక మానవుని సృజించి ఆయన ద్వారా ఆయన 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 పాప ఆ పాపము లేని ఆయనను పాపము సర్వ మానవాళి పాపములు ఆయన మీద వేసి ఆయన ద్వారా సర్వ ప్రపంచంలో ఉన్న మానవులందరినీ కూడా దేవుడు తన కుమారులుగా స్వీకరిస్తున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు మాత్రమే దేవుని కుమారుడు అని అనుకుంటే పొరపాటు. ఎవరైతే రక్షించబడిన వారో వారందరూ కూడా దేవుని కుమారులే అని బైబిల్ గ్రంథం స్వచ్ఛంగా స్వచ్ఛందంగా తెలియజేస్తా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా యేసుక్రీస్తు ప్రభు మార్గంలో జీవించినట్టయితే ఉంటే, మనం కూడా ఈ లోకంలో దేవుని యొక్క సేవకులుగా మనం ఈ లోకంలో జీవించినట్టయితే ఉంటే, మనం దేవుని సేవ చేసి సత్క్రియలు చేసి మనం కూడా క్రీస్తు లాంటి జీవితం జీవించి మనము ఈ లోకంలో మన దేహంలో ఉన్నప్పుడు మనం చనిపోయినట్టయితే ఉంటే అది నిద్రగా పోలుస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు రెండో రెండవసారి దేవుడు పంపిస్తాడు. దేవుని యొక్క సేవకులైన ఆనాడు పాత నిబంధన గ్రంథంలో మోషే ద్వారా ఏ విధంగానైతే ఆ యొక్క బానిసత్వం నుండి విడిపించి తన సేవకుని పుట్టి తన సేవకుని ద్వారా ఐగుప్తు దేశంలో విడిపించి కనాను దేశంలోనికి దేవుడు ఏ విధంగానైతే ఆ వారికి వారు పెట్టని కోటలను, వారు వేయని రోడ్లను, వారు తవ్వని రో బాయిలను, వారు వారు నాటని యొక్క చెట్ల ఫలములను, ఆ యొక్క అన్నిటిని ఏ విధంగానైతే దేవుడు ఇచ్చాడో, ఈనాడు అర్హత లేని మనకు కూడా ఏ తన కుము తన యొక్క సేవకుడైన యేసును, తన కుమారుడైన యేసును మన సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టమని యేసుక్రీస్తు ప్రభును అభిషేకించడం ద్వారా, ఆయన దేవుని యొక్క మాటల ప్రకారంగా ప్రాణం పెట్టడం ద్వారా, తన సేవకుడైన యేసుక్రీస్తు ద్వారా మనందరినీ కూడా రక్షించి పరలోక రాజ్యంలో మనకు అర్హత కల్పించేందుకు దేవుడు చేసిన ప్రణాళిక నెరవేర్త నెరవేర్చబడతా ఉంది. ఇంకా ఎవరైనా ఇంకా క్రీస్తు యొద్దకు రాలేదా? క్రీస్తు యొద్దకు వచ్చిన వచ్చిన వారైతే ఎవరైతే ఉంటారో వారందరూ దేవుని కుమారులుగా స్వీకరించబడతారు. ఇప్పటికైనా మీకు యూట్యూబ్ ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభును దేవునిగా నమ్మొద్దు, మీరు దేవుని కుమారుడిగా స్వీకరించండి, దేవుని యొక్క సేవకునిగా నియమించండి, దేవుని యొక్క సేవకు సేవకునిగా మీరు విశ్వసించండి, దేవుని కుమారుడిగా విశ్వసించండి. అప్పుడు దేవుని యొక్క రాజ్యంలో స్థానం ఉంటది. యేసుక్రీస్తును దేవునిగా చేసి యేసుక్రీస్తు ప్రభుకు పూజలు పురస్కారాలు చేస్తే నిత్య నాశనానికి వెళ్తారు అనేది నేను బైబిల్ గ్రంథం నుంచి నేను పరిశీలన చేసి చెప్తున్నాను. యేసుక్రీస్తు ప్రభును మనకు రక్షకునిగా, మనకి విమోచకునిగా, మనకు ప్రధాన యాజకునిగా, మనకు రాజుగా, దేవునికి కుమారుడిగా, దేవునికి సేవకునిగా ఇగో ఈ విధంగా అర్థం చేసుకున్నట్టయితే మీరు రక్షించబడతారు, లేకుంటే నిత్య నాశనానికి గతవుతారు. ఇగో ఇదే తరుణం మంచి తరుణము. ఈ మాటల ప్రకారంగా మీరు జీవించి దేవుని యొక్క సన్నిధిని అనుభవించవలసిందిగా ప్రభు పేరిట మీకు కోరుతూ ఈ మా ఈ యొక్క సందేశాన్ని నేను ఇంతటితో నేను ముగిస్తున్నాను. ఈ యొక్క మాటలు విన్న వీరందరు ధన్యులు. ఈ మాటల ప్రకారం మీరు జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. నాలో ఉంచిన ప్రతి మాటను నీ పిల్లలకు బోధించాను తండ్రి. వారు కూడా ఆ విధంగా ఆలోచన చేసుకున్నటకు, నీ దివ్యమైన సన్నిధిని అనుభవించుటకు తన యొక్క ఆత్మను వారి మీద కుమ్మరించమని తండ్రి, బ్రతికినంత కాలము నీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభును నీకు కుమారుకు నీ కుమారునిగా, నీకు సేవకునిగా, మాకు రక్షకునిగా ఆలోచించే గొప్ప జ్ఞానాన్ని అందరికి దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడకు నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము విన్న నీ పిల్లలందరి మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సమస్త క్రైస్తవ సమూహం మీదను ఉండునుగాక. ఆమేన్.